తమిళ సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ మరియు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కాంబినేషన్లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమా ఈ సంక్రాంతికి రిలీజ్ అవబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి అన్ని భాషల్లో రిలీజ్ కానుంది. ఇక ఇదిలా ఉండగా యూఎస్ఏలో అయితే ఈ సినిమా సందడి ఇప్పుడే మొదలైన విషయం విదితమే. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం యూఎస్ఏలో గేమ్ చేంజర్ ప్రీమియర్ షోల్ని ప్రదర్శించారట. దీంతో పబ్లిక్ రివ్యూ కూడా సినిమా బ్లాక్ బస్టర్ అని వచ్చిందట. రామ్ చరణ్ నటన చూసి చాలామంది అభిమానులు ఎమోషనల్ అయ్యారట. ఒకానొక టైంలో రామ్ చరణ్ అభిమానులు థియేటర్లో అల్లరి చేశారట, థియేటర్లు దద్దరిల్లించారట. ఇలా రామ్ చరణ్ నటన గేమ్ చేంజర్లో సాగిందని తెలుస్తోంది. మరోవైపు యూఎస్ఏలో ప్రతినిధులు మాట్లాడుతూ రామ్ చరణ్ నటనకి చాలామంది ఫిదా అయిపోయారట. ఇప్పటికే ట్రిపుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్త అభిమానులు సొంతం చేసుకున్న రామ్ చరణ్ ఈ గేమ్ చేంజర్ సినిమాలో కొన్ని రకాల పాత్రల్లో ఒరిగిపోయారట. దీంతో అందరూ ఔరా అంటున్నారట రామ్ చరణ్ యాక్టింగ్ గురించి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా గేమ్ చేంజర్ యొక్క యూఎస్ఏ రివ్యూ కూడా హైలైట్ లెవెల్లో రానుంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ సంక్రాంతికి బొమ్మ బ్లాక్ బస్టర్ అని తెలుస్తోంది. మరోవైపు రామ్ చరణ్ ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఇప్పటికే మైసూర్లో షూటింగ్ స్టార్ట్ చేసేశారు. సెకండ్ షెడ్యూల్తో బిజీగా ఉన్నారు రామ్ చరణ్.